మాలలకు, ఉరుము కళాకారులకు మరియు కొమ్ము కళాకారులకు పెన్షన్ మంజూరు చేయాలని మడకశిర నియోజకవర్గ శాసనసభ్యులు MS రాజు అసెంబ్లీలో ప్రతిపాదించిన సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురంలో మాల మహానాడు సంఘం అధ్యక్షుడు విరుపసముద్రం నరసింహమూర్తి, ఉపాధ్యక్షులు ఉదుకూరు రాజశేఖర్, మహిళా అధ్యక్షురాలు గౌడనకుంట నాగరత్నమ్మ, గౌరవ అధ్యక్షులు జయరామప్ప, లాయర్ కృష్ణమూర్తి, డాక్టర్ చంద్రశేఖర్, కాచికుంట వెంకటేష్లు, నాగరాజు, మల్లికార్జున, ఆర్ తిప్పేస్వామి కలిసి మాల సహోదరులు అందరూ కలిసి ఎమ్మెల్యేకు కృతజ్ఞత తెలిపారు.
గౌరవ మంత్రి గారికి తమరి ద్వారా అధ్యక్ష, భారతదేశంలోనే రోడ్డు మీద చెప్పులు కుట్టుకునేటువంటి కార్మికులకి పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా డప్పు కొట్టుకునే వాళ్ళకి పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా అధ్యక్ష, రాయలసీమలో మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఉరుములు దేవాలయాల ముందు గాని శుభకార్యాలలో గాని ఉరుములు కొట్టుకునేటువంటి మాల కళాకారులకు కూడా పెన్షన్ ఇవ్వాలని తమరి ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మన మాలల విన్నపం మేరకు మన గౌరవనీయులు మడకశిర నియోజకవర్గం శాసనసభ్యులు MS రాజు అన్నగారు మాలలకు మాలల కళాకారులకు పెన్షన్ ఇవ్వాలని కోరినందుకు మన అమరాపురం మండల్ మాల మహానాడు సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మన మాల ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నారు, కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా అసెంబ్లీలో ఈ ప్రస్తావన చేయలేదు. ఈ ఈ ఈ ఒక్క ప్రస్తావనని అసెంబ్లీలో చేసినటువంటి మన MS రాజు గారికి మరియు సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు బాల వీరాంజనేయులు స్వామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఈ ఒక్క ప్రస్తావాన్ని మన సీఎం గారు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదించి వెంటనే ఈ జీవోను పాస్ చేయాలని కోరుచు కోరుతున్నాం. జై భీమ్.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్.
ಮಾತಾಡ್ತೀರಾ?
జై భీమ్.
మాట్లాడతారా?
అమరాపురం మండలం మాల మహానాడు సంఘం తరపున మన మడకశిర నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ MS రాజు గారు మన మాల కులస్తులకు, మన ఈ ఉరుము కళాకారులకు పెన్షన్ విషయాన్ని అసెంబ్లీలో దాన్ని గట్టిగా తన స్వరాన్ని వినిపించి, మరి ఈ విషయాన్ని గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకువచ్చి దీన్ని ఆమోదించేందుకు చాలా కృషి చేస్తూ ఉన్నారు.
ఉరుముల ఉరుముల.
కాబట్టి వారికి మాల మల మల మహానాడు అమరాపురం మండలం మాల మహానాడు తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలుపుతూ మాకి ఈ అవకాశాన్ని కల్పించేందుకు మరీ మరీ ధన్యవాదాలను తెలుపుతున్నాను. జై భీమ్.
జై భీమ్.
ಶೇಖರ್, ಜಲ್ದಿ ಜಲ್ದಿ ಮಾತಾಡಬೇಕು.
జై భీమ్. నా పేరు డాక్టర్ చంద్రశేఖర్, మాలా మహానాడు అమరాపురం మండల్. ఇక్కడ చాలామంది సభ్యులు చేరుకోవడం జరిగింది. విషయం ఏమంటే, గౌరవనీయులైనటువంటి శ్రీ MS రాజు గారు శాసనసభ్యులు గత అసెంబ్లీ సమావేశంలో మాలలకు, ఉరుము కళాకారులకు పెన్షన్ ఇవ్వాలని ప్రస్తావించడం జరిగింది. దానికి స్పందన స్పందించినటువంటి మంత్రివర్యులు కూడా దానికి పాజిటివ్గా స్పందించ స్పందించడం జరిగింది. దానికోసము ఎమ్మెల్యే గారికి, మంత్రివర్యులకు మా హృదయపూర్వక వినయపూర్వక కృతజ్ఞతలు. దీన్ని సీఎం గారు జీవో రూపంలో తెచ్చి ప్రతి మాల ఉరుము కళాకారులకు, కొమ్ము కళాకారులకు పెన్షన్ జారీ చేయాలని మా సంఘం తరఫున కోరుతున్నాము.
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు MS రాజు సార్ గారికి మన మాల మహానాడు తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృపాభివందనలు తెలియజేసుకుంటున్నాం. దీనికి ఒకటే కారణం, గౌరవనీయ శాసనసభ్యులు మన మాల కులస్తుల గురించి, మాల కులస్తులకు కావాల్సినటువంటి అవసరాల గురించి, ఉరుము కళాకారుల గురించి ప్రత్యేకంగా నొక్కి ఒక్కాణించి తన వాణిని అసెంబ్లీలో వినిపించినందుకు మన మాల మహానాడు తరపున మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాల సోదరుల తరపున మా యొక్క హృదయపూర్వక కృపాభివందనలు తెలియజేసుకుంటున్నాము. గతంలో ఎంతోమంది శాసనసభ్యులు గారు మన నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించినారు. కానీ ఆనాటి నుండి నేటి వరకు మాలల గురించి నాకు కనీసం యాభై యాభై సంవత్సరాల వయసు ఉంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు చూస్తూ ఉన్నాను, ఏ ఒక్క నాయకులు కూడా మన మాల సోదరుల గురించి అస్త అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి ఇదే లేదు. కానీ మన శాసనసభ్యులు, ఎందుకంటే ఇతను పోరాట యోధుడు, విప్లవకారుడు కాబట్టి ఈయన సాధక బాధలు తెలిసినటువంటి వ్యక్తిగా మన యొక్క మాల సోదరుల యొక్క బాధలని అసెంబ్లీలో గళం విప్పించినారు. కావున గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని మనలో పరిగణలోకి తీసుకొని మా యొక్క మాల సోదరులకు, ఉరుము కళాకారులకు మరియు కొమ్ము కళాకారులకు పెన్షన్ అందించవలసిందిగా మనపూర్తిగా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఈ శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యుల గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృపాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క ప్రస్తావన మనం వణకే ఓబవ్వ గారి జయంతి సందర్భంగా MS రాజు అన్న సార్ గారికి దృష్టిలోకి తేవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ నేటి వరకు మన రాజు అన్న గారు మాలలకు వెన్నంటూ వెన్నుదున్నుగా ఉండి మన యొక్క సమస్యలు పరిష్కరిస్తూ అడుగులు వేస్తున్నారు. ఇందుకు మన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మాల మహానాడు సంఘం తరపున, మాలల తరపున, మన కుల సంఘం తరపున, అంబేద్కర్ దళిత సేవా సమితి తరపున, ప్రతి ఒక్కరి తరపున అన్నకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న ఎమ్మెల్సీ పదవిని మన మాల సామాజిక వర్గం ఒకటి ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా దానికి కూడా మనము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మాలలను ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలా మేము కట్టుబడి ఉంటాము. అదేవిధంగా జిఎంసి బాలయోగి గారిని రాజ్యసభ చైర్మన్గా నిర్మించి ఆనాడే తెలుగుదేశం పార్టీ మనకు అండదండలుగా వెన్నుదన్నుగా ఉందని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలియజేయడం జరిగింది. కావున మన మాల మహానాడు సంఘం తరఫున అతని ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు, కృపాభివందనలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీకి మా యొక్క హృదయపూర్వక శిరసాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్, జై ఎంఎస్ఆర్, జై జీజీటీఎస్.
జై ఎంఎస్ఆర్, జై ఎంఎస్ఆర్, జై ఎంఎస్.
అమరాపురం మండలం మాల మహానాడు సంఘం తరపున మన మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ನಡೀತೈತೆ ನಡೀತೈತೆ ಅಮ್ಮಣ್ಣಿನ ಬಂದ್ರು ನಡೀತೈತೆ.
అయితే ఇంతవరకు మనకు నాలుగు దఫాల నుంచి మన ముగ్గురు ఎమ్మెల్యే శాసనసభ్యులను మనం అసెంబ్లీకి పంపించినాం. కానీ ఏనాడు గురించి మన రాయలసీమలో మాలల గురించి అసెంబ్లీలో ప్రత్యేకంగా గళమెత్తిన నాయకుడు లేడు. అయితే మన వీరుడు ధీరుడు మన ఎంఎస్ రాజు గారు ఒక పోరాట యోధుడు కాబట్టి అయితే మన ఎస్సీలలో ఎటువంటి భావన ఉంది మనకు, వాళ్ళకి తప్పకుండా మన సోదరులకు మన సోదరులకు ఉరుము కళాకారులకు అయితే కానీ కొమ్ము కళాకారులకు అయితే కానీ పెన్షన్ మంజూరు చేయాలని అసెంబ్లీలో ప్రత్యేకంగా వాణి వినిపించినందుకు మన మాల మహానాడు తరఫున ప్రత్యేక ధన్యవాదములు శాసనసభ్యులు గారు సార్కి, ఎంఎస్ రాజు సార్కి. ఓకే.